అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట ఎంపీ మిధున్ రెడ్డి గారిని ఏదైతే ప్రతినిధుల బృందంగా అమెరికా పంపాలని చెప్పేసి కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఏసీబీ కోర్టులో ఆయన బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పిటిషన్లు కూడా వేయడం జరిగింది. సో ఎట్టకేలకి మిధున్ రెడ్డి గారికి అయితే ఏసీబీ కోర్టు ఊరట లభించినట్టుగానే కనపడుతుంది. ఎందుకంటే ఆయన మీరు ప్రతినిధుల బృందంతో వెళ్ళండి, సో వెళ్ళి అక్కడ ఏ హోటల్లో బస చేస్తారు, ఈ వివరాలన్నీ తెలపాలి. సో మీరు ఇరవై మూడో తారీఖు నుంచి వచ్చే నెల నాలుగో తారీఖు వరకు మీరు అక్కడ ఉండొచ్చు. సో వచ్చి రాగానే మళ్ళీ ఏదైతే మీ పాస్పోర్ట్ ఉంటుందో అది ఏసీబీ అధికారులకి సబ్మిట్ చేయాలని చెప్పేసి కొన్ని కండిషన్లు పెట్టడం కూడా జరిగింది. సో ఎలాగైనా సరే మిధున్ రెడ్డి గారి విదేశీ పర్యటనని అడ్డుకోవాలని చెప్పేసి ఏసీబీ కోర్టులో రకరకాల ప్రయత్నాలు చేసినా సరే అవి పప్పులు ఉడకకుండా మిధున్ రెడ్డి గారికి అనుకూలంగా ఏసీబీ కోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. సో మిధున్ రెడ్డి గారు సో ఈ ఇరవై మూడో తారీఖున వెళ్ళి మళ్ళా వచ్చే నెల నాలుగో తారీఖున తిరిగి వచ్చినప్పుడు ఆయనకి ఏసీబీ కోర్టుకి ఆయన పాస్పోర్ట్ ని సబ్మిట్ చేయాలని చెప్పేసి ఏసీబీ కోర్టు వారు ఆయనకి కొన్ని కండిషన్లు పెట్టడం జరిగింది. సో ఏంటంటే మిధున్ రెడ్డి గారికి ఎందుకు ఈ అవకాశం కల్పించారు? సో ఆయన ఆల్రెడీ లిక్కర్ కేసులో డెబ్బై రెండు రోజుల పాటు సెంట్రల్ జైల్లో ఉన్నారని చెప్పేసి అది ఎలాగైనా సరే అడ్డుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయనటువంటి ప్రయత్నం లేదు. సో అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇటు జనసేన నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ వీళ్ళెవరికి దక్కనటువంటి గౌరవం ఒక మిధున్ రెడ్డి గారికి దక్కడం ఏంటని చెప్పేసి కొంత అసూయతో కూడా కొంచెం ఇది ఎలాగైనా సరే ఈ మిధున్ రెడ్డి గారి పర్యటన అడ్డుకోవాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేయడం జరిగింది. సో ఎట్టకేలకైతే మిధున్ రెడ్డి గారికి ఊరట లభించింది. సో ఏదైతే అమెరికాలో జరగబోయే జనరల్ అసెంబ్లీ సమావేశాలు, ఎనభై జనరల్ సమావేశాల్లో మిధున్ రెడ్డి గారు పాల్గొనడానికి ఏసీబీ కోర్టు అయితే ఆయనకి సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో మిధున్ రెడ్డి గారి గురించి మనం తీసుకుంటే ఆయన నిజంగా రాష్ట్రంలో కేంద్రంలో కూడా రాజకీయాలు ఏ విధంగా చెప్పగలుగుతారని చెప్పేసి ఒక అక్కసుతో ఆయన్ని ఏదో ఒక విధంగా మళ్ళా ఈ బెయిల్ రద్దు చేసి ఆయన మళ్ళీ జైల్లో పెట్టే ప్రయత్నాలు కొన్ని జరిగాయి. సో ఎట్టకేలకైతే కేంద్రం సూచించినటువంటి మేరకు పదహారు మంది ఎంపీల బృందంతో ఆయన ఈ నెల ఈ నెల ఇరవై మూడో తారీఖున అమెరికా పర్యటనకు వెళ్ళబోతా ఉన్నారు.